నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనవలెను. అది అభివృద్ధి అనేదానికి షరతులు ఉంటాయి. ఏంటి షరతులు ఇక్కడ అని అంటే, ఒకటి విశ్వాసము కావాలి. మీరు స్వాధీనపరుచుకొనున్నట్లు అనేది ఏంటంటే విశ్వాసం. మీరు నమ్మాలి ముందు. ఓహో, మా పితరులకు చెప్పిన దేశాన్ని మనం స్వాధీనపరుచుకోవాలట అని నమ్మితే కానీ అడగబోలేం. ఒకటి నమ్మిక ఉండాలి. రెండవదిగా నేను మీకు ఏవైతే చెప్పానో వాటిని మీరు అనుసరించాలి. వినమంటంలా ఇక్కడ నేను చెప్పినవన్నీ మీకు వినపడ్డాయి కాబట్టి మీరేం చేయాలంటే ఇక్కడ అనుసరించండి. ఎప్పుడైతే మనం దేవుని మాటల ప్రకారముగా జీవించటానికి ఇష్టపడతామో వారు అభివృద్ధి పొందుతారు.